Hi, hello, నమస్తే, welcome back Purni YouTube Express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఎగ్ గ్రేవీ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. లైట్ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం, చపాతీ, పుల్కా, రోటీ, బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డ ముక్కలు, మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని ఇలా కలర్ మారి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి అర టేబుల్ స్పూన్ అంత పసుపు, కొద్దిగా కరివేపాకు, రెండు మీడియం సైజు టమాటోలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇలా సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు టమాటా ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. టమాటోలు ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత రుచికి తగినంతగా ఉప్పు, ఒకటిన్నర లేదా రెండు టేబుల్ స్పూన్ల కారము, అర టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడిని కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక్క నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను మూడు గుడ్లను ఉడికించి పెట్టుకున్నానండి. ఉడికించుకున్న గుడ్లకు ఈ విధంగా మూడు నాలుగు చోట్ల ఘాట్లను పెట్టుకొని అందులోకి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు అందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకొని కొద్దిగా కొత్తిమీర పుదీనాను కూడా కట్ చేసుకొని వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మరిగించుకోండి. ఇది మరుగుతూ ఉన్నప్పుడే ఒక మిక్సీ జార్లోకి రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని అర టేబుల్ స్పూన్ అంత సోంపు, కొద్దిగా నీళ్ళని వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని కూరలోకి వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, మూడు నాలుగు నిమిషాల తర్వాత చూడండి మనకి గ్రేవీ కూడా కొద్దిగా చిక్కగా అయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే వేడి వేడిగా ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మైల్డ్ స్పైసీగా ఉంటుంది. అన్నం, చపాతీ, పుల్కా, రోటీ కానీ బిర్యానీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈసారి ఎగ్తో మీరేమైనా ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ కర్రీని ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా ఇది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy, tasty, healthy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.